కోరుట్ల ఆర్టీసీ డిపోను ఆర్టీసీ రీజనల్ మేనేజర్ సుచరిత ఆకస్మిక తనిఖీ చేశారు. నేడు ఉదయం deputy regional manager Bhupathi Reddy, Korutla depot manager Vijaya మాధురితో కలిసి ఆర్టీసీ డిపోను తనిఖీ చేశారు. మేడారం సమ్మక్క సారక్క జాతరకు ఆర్టీసీ సిద్ధంగా ఉండాలని కోరారు. డిపో మేనేజర్ విజయ మాధురి మాట్లాడుతూ ఎన్నో జాతరలకు తాము బస్సులు వేయించామని, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం అమల్లో ఉన్నందున ప్రజలకు సౌకర్యంగా 325 రీజనల్ బస్సులు కోరుట్ల నుండి సమ్మక్క సారక్క జాతరకు అందుబాటులో ఉంటాయని తెలిపారు. జాతరకు సంబంధించి ఆర్టీసీ అధికారులకు, సిబ్బందికి, డ్రైవర్లకు, కండక్టర్లకు తగు సూచనలు చేశారు. ఆర్టీసీ సిబ్బందితో
జిల్లాలోనే, కరీంనగర్ జిల్లాలోనే 335 బస్సులు ఆర్టీసీ బస్సులు ఉంటే మొత్తం 325 బస్సులు జాతరకే తిప్పుతున్నాము.
మేడం.
బయట నుంచి మనం వేరే రీజన్స్ నుంచి, సిటీ నుంచి 425 బస్సులు, ఒక 105 బస్సులు, టోటల్గా 850. అంటే మన రీజన్లో ఉండే బస్సులన్నీ కూడా మనము మేడారం పడతామని కాదు, అమ్మవారే మన వెనకాల ఉండి ఖచ్చితంగా నడిపిస్తారు. మీ అందరికీ నమ్మకం ఉందా సమ్మక్క సారలమ్మ మీద?
నమ్మకం.
చాలా నమ్మకం. అక్కడ ఆ ప్రదేశానికి వెళ్తేనే మనకి ఒకలాంటి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. సో మనం ఏమీ చేయనవసరం లేదు, అమ్మవార్లే మనతోటి ఈ జాతరని ముందుకు నడిపిస్తారు.
చేయిస్తారు.
సక్సెస్ చేయాలంటే కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు మన మీద ఖచ్చితంగా ఉంటాయి. సో ఇదే స్ఫూర్తితోటి మనం, ఇది కొంచెం విభిన్నంగా ఉంటుంది కాబట్టి మేడారం అంటేనే కరీంనగర్లోనే ఉంటుంది. సో మీరందరూ కూడా కొంచెం దయచేసి ఈ మేడారంలో ఇంకొంత కష్టపడుతున్నారు, ఇంకా కష్టపడాలి. ఇది ఒక పెద్ద పరీక్ష మనకి. మన సక్సెస్ శివరాత్రి రాజరాజేశ్వర స్వామి జాతర కూడా వస్తుంది కాబట్టి మనము అన్నిట్లో కూడా ఆ అమ్మవారి దయ, మన శివాజ్ఞ లేనిదే చీమ కూడా కొట్టదంట. ఆ శివుడు మనతోటి ఖచ్చితంగా
చేరవేయుటలో అహర్నిశలు శ్రమించి మన సంస్థకు మంచి పేరు వచ్చేలా మరియు మన సంస్థ ప్రతిష్టను పెంచే దిశగా కష్టపడతానని, అదేవిధంగా భక్తుల సౌకర్యార్థాన్ని పాలు పంచుకొని రద్దీ మేరకు బస్సులను నడిపి సంస్థకు మంచి ఆదాయం తీసుకువస్తానని, చివరి భక్తుడు చేరే వరకు శ్రమిస్తానని చేస్తున్నాను.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు సమ్మక్క సారలమ్మ జాతర పురస్కరించుకొని ఈ రీజనల్ మేనేజర్ మేడం గారు, డిప్యూటీ ఆర్ఎంఓ సార్ కోరుట్ల డిపోని విజిట్ చేయడం జరిగింది. వాళ్ళు వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పటి వరకు ఎన్నో జాతరలు చేసి ఉన్నాం కానీ ఈసారి జాతర మహాలక్ష్మి పథకం అమల్లో ఉంది కాబట్టి కొంచెం విభిన్నంగా ఉండబోతుంది. కాబట్టి క్రూని అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ, మోటివేట్ చేస్తూ, ఒక లాంటి జోష్ నింపేసి మన ఇప్పటివరకు ఏదైతే అన్ని మన ఏది టాస్క్ ఇచ్చినా కూడా, ఎలాంటి ఛాలెంజెస్ సంస్థాపరంగా వచ్చినా కూడా అందరూ కూడా సక్సెస్ఫుల్గా చేశారు. ఈ జాతరని కూడా అట్టి విషయంగా కూడా సక్సెస్ చేయాలనేసి రీజనల్ పరంగా 325 బస్సులు, సిటీ నుంచి 420 బస్సులు, హైర్ బస్సులు 100, మొత్తం 850 బస్సులు నడుపుతున్నాను అనేసి మా డిపో పరంగా మన డిపో నుంచి మొత్తం 22 మన ఆర్టీసీ బస్సులు, 5 PHB buses, 33 city buses, 60 బస్సెస్లో పెద్దపల్లి పాయింట్గా ఈసారి తీసుకొని నడపడం జరుగుతుంది. సో పెద్దపల్లి పాయింట్ అనేసరికి ట్రైన్ లింక్ ఉంది కాబట్టి అక్కడ నుంచి వచ్చే వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా ప్రయాణికులు వస్తారు కాబట్టి వాళ్ళు క్షేమంగా, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళు ప్రయాణ మన ఏమంటారు జాతరని సక్సెస్ఫుల్గా చేసుకొని క్షేమంగా ఇంటికి వెళ్ళాలని, దానికి అందరూ సహకరించాలని ఈ వారం రోజులు అందరూ ఆఫ్లు, స్పెషల్ ఆఫ్లు అన్ని కూడా పక్కకు పెట్టి అందరూ కూడా జాతర మన జాతర అనుకొని ధ్యేయంగా పనిచేయాలనేసి చెప్పడం జరిగింది. సో అదే ఏదైతే మాకు స్ఫూర్తిని ఇచ్చారో, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో అది ఫాలో చేస్తూ కోరుట్ల టీం అందరం కూడా ఆ జాతరని సక్సెస్ చేస్తామని తెలియజేస్తున్నారు. అందుకు మీరు అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.